Hello dear students, welcome back to my channel. My dear students, మీ అందరికీ కూడా రైల్వేలో జనరల్ సైన్స్లో భాగంగా బయాలజీ గత కొద్ది రోజులుగా కొన్ని నెలలుగా ఒక్కొక్కటి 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 క్లాసెస్ అనేవి ఎలా వస్తాయి ఏంటి స్ట్రాటజీస్ చెప్పుకుంటూ వస్తూ ఉన్నాము. అందులో భాగంగా మనకి ఈరోజు మరొక ప్రీవియస్ క్వశ్చన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాము. మీకు నేను చాలాసార్లు చెప్పడం జరిగింది, చాలామంది అడుగుతూ ఉన్నారు. కానీ మనకి ఈ బయాలజీకి వచ్చేసరికి అంటే జనరల్ సైన్స్కి వచ్చేసరికి జనరల్ సైన్స్లో భాగంగా ఈ బయాలజీ వచ్చేసరికి NCERT పుస్తకాల్లో నుంచి ప్రశ్నలు వస్తాయని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. NCERT పుస్తకాలన్నా. మరి ఇంకొకటి ఏంటంటే ప్రశ్నలు కూడా ఎలా ఉన్నాయంటే కనుక యాక్చువల్గా టెక్స్ట్ బుక్ని మీరు జాగ్రత్తగా లైన్ టు లైన్ చదవాలే కానీ ఏ ప్రశ్న కానీ ఎలాంటి ప్రశ్న అయినా కానీ మనకి టెక్స్ట్ బుక్ని దాటి వెళ్ళడం లేదు. కానీ అది మీరు గమనించక డైరెక్ట్గా line to line line to line చదువుతున్నారు రైటే. ఆ లైన్ లైన్లా చదవడం కాకుండా దాన్ని విశ్లేషించుకొని చదవాలి. మరి కొత్తగా ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు లైన్ టు లైన్ అనలైజ్ చేసుకొని చదవాలంటే కాస్త టైం పడుతుంది అనమాట. అందుకనే అట్లా అనలైజ్ చేసుకొని చదవడం టైం పడుతుంది కాబట్టి మీకు ఏంటంటే NCERT జనరల్ సైన్స్ క్లాసెస్ అనేది మీకు ఆల్రెడీ ప్యాక్ అనేది తయారు చేయడం జరిగింది. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ కలిపి ఐదు వందల రూపాయలు తీస్తున్నాము. Only biology exclusive text book content, N C E R T content line to line ఎక్కడ లైన్ మిస్ అవ్వకుండా వంద రూపాయలకు మాత్రమే బయాలజీ కోర్స్ అనేది మీకు అందిస్తాం. ఏంది ఈ రెండు కూడా కంప్లీట్ ఎన్సీఈఆర్టీనే. అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మొత్తం కావాలంటే ఐదు వందలు, అందులో ఓన్లీ బయాలజీ కావాలి సార్ అనుకుంటే కనుక కేవలం వంద రూపాయలు మాత్రమే. ఓకేనా? సరే, మొత్తానికి మనం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. మరి ఒక ప్రశ్న తీసుకున్నట్టయితే గతంలో మూడు సార్లు ఇవ్వడం జరిగింది. ఆ ప్రశ్నకు సంబంధించినటువంటి వివరణ పూర్తిగా మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? సో చూడండి, ఇక్కడ క్వశ్చన్ అనేది ఇంగ్లీష్లో ఉంది. తెలుగు మీడియం వాళ్ళు మీరు వర్రీ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఈ ప్రశ్నకు క్లియర్గా నేను ఎక్స్ప్లెనేషన్ తెలుగులోనే మీకు నేను ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా? రైట్. చూడండి, ఇక్కడ promotes cell growth and cell differentiation in plants అని చెప్పి ఒక ప్రశ్న కనబడుతుంది. వాస్తవానికి ఇది ఏ క్లాస్ నుంచి ఇవ్వడం జరిగింది సార్ అంటే ఇది మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రస్తుతం ఫాలో అవుతున్నటువంటి పదవ తరగతి బయాలజీ పుస్తకం. ఒక పదవ తరగతి బయాలజీ టెక్స్ట్ బుక్ అండి. మరి ఇది ఇంకెక్కడా ఉంది సార్ అంటే టెన్త్ క్లాస్ NCERT. ఓకేనా? టెన్త్ క్లాస్ NCERT ఏదైతే ఉందో ఈ టెన్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీలోనే ఈ లైన్ అనేది కనిపిస్తూ ఉంటుంది డైరెక్ట్గా. ఓకేనా? సరే, టెన్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీలో ఉన్నటువంటి ఈ ఈ ఏరియా నుంచి క్వశ్చన్ అనేది పిక్ చేయడం జరిగింది రైల్వేలో. మరి ఎప్పుడెప్పుడు అడిగారంటే ఇది RRB గ్రూప్ డి ముప్పై పది రెండు వేల పద్దెనిమిది, మరి RRB గ్రూప్ డి పదహారు పది రెండు వేల పద్దెనిమిది, తర్వాత RRB గ్రూప్ డి ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల పద్దెనిమిది, వరుసగా మూడు సంవత్సరాల్లో వరుసగా మూడు సార్లు ఒకే సంవత్సరం ఇవ్వడం జరిగింది.
వచ్చేసరికి ఇక్కడ మూడులో రెండు సార్లు ఏంటంటే అక్టోబర్ నెలలోనే రెండు వేల పద్దెనిమిదిలో ఇవ్వడం జరిగింది. ఇంకోటి రెండు వేల పద్దెనిమిదిలోకి వచ్చేసరికి సెప్టెంబర్లో ఇవ్వడం జరిగింది. అది కూడా చూసారా, shift one, shift three, shift two. ఓకేనా, వన్ టూ త్రీ షిఫ్ట్స్లో వరుసగా ఒకే ప్రశ్న రిపీట్ చేయడం జరిగింది. ఓకేనా. సో రైల్వే ఎగ్జామ్స్లో ప్రశ్నలు అనేవి రిపీట్ అవుతాయా అంటే వాస్తవానికి చెప్పాలంటే కనుక ఒక థర్టీ పర్సెంటేజ్ ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో థర్టీ పర్సెంటేజ్ ప్రశ్నలు అనేవి రిపీట్ అవుతాయి. కానీ సేమ్ లైన్ అవ్వకపోవచ్చు, అటు ఇటు లైన్ మారచ్చు లేదా ఆప్షన్ మారచ్చు, కానీ వాస్తవానికి ముప్పై శాతం రిపీటెడ్గానే ఉంటాయి. కాబట్టి మీకు ప్రీవియస్ క్వశ్చన్స్ మీద కాస్త అవగాహన ఉండాలి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ NCERT టెక్స్ట్ బుక్ మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉంటే మీరు ఈజీగా ఉద్యోగం పొందడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా, రైట్. చూడండి అమ్మ, ఇక్కడ promotes cell growth. Promotes cell growth అంటే ఏంటంటే, సెల్ గ్రోత్ అంటే ఏంటి? కణం పెరుగుదల. ఓకేనమ్మా, కణం యొక్క పెరుగుదలను అభివృద్ధి చేసేది. ఓకేనా, కణం యొక్క పెరుగుదల మరియు సెల్ డిఫరెన్షియేషన్ అంటే కణ విభేదనం. ఓకేనా, కణ విభేదనం ఇక్కడ very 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 important అండి. మీకు టెర్మినాలజీ మీద పట్టుంటేనే ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. చూడండి ఇక్కడ సెల్ డిఫరెన్షియేషన్ అన్నాడండి. సెల్ డిఫరెన్షియేషన్ అంటే కణ విభేదనం. కణ విభేదనానికి మరొక పేరు నేను ఏం రాస్తానంటే కణ విభజన అని చెప్పి నేను రాస్తాను. ఓకేనా, కణ విభజన. కణ విభజన అంటే ఏంటి? ఒక కణం నుంచి మరొక కణం అనేది విడిపోవడం, దాన్నే సెల్ డివిజన్ అని చెప్పి అంటారు. ఓకేనా, ఇప్పుడు చెప్పండి ఇక్కడ కణం యొక్క పెరుగుదల. ఓకేనమ్మా, కణం యొక్క పెరుగుదల మరియు కణం యొక్క విభేదనం, that means కణం యొక్క డిఫరెన్షియేషన్ are division అనేది ఈ క్రింది ఇవ్వబడినటువంటి ఆప్షన్స్లో ఇవి ఈ కింద ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఏంది? ఇక్కడ ఇచ్చినటువంటి నాలుగు కూడా ఏంటంటే హార్మోన్స్ అమ్మా. ఈ నాలుగు కూడా హార్మోన్స్. ఈ క్రింది ఇచ్చినటువంటి నాలుగు హార్మోన్స్లో, ఓకేనమ్మా, ఈ క్రింది ఇచ్చినటువంటి నాలుగు హార్మోన్స్లో ఏ హార్మోను కణం యొక్క పెరుగుదల మరియు కణం యొక్క విభజన అనేది జరుగుతుంది? అంటే కణం విభజన, కణం యొక్క పెరుగుదల జరగడానికి గల కారణమయ్యే హార్మోన్ ఏంటి అని చెప్పి అడుగుతున్నాడు. మరి ఈ ప్రశ్న ఏ క్లాస్ నుంచి వచ్చింది? పదవ తరగతి ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ నుంచి ఇవ్వడం జరిగింది, డైరెక్ట్గా లైనే. కానీ ప్రశ్నను అర్థం చేసుకోవాలి అని చెప్పేసి మీకు ముందే చెప్పాను. సో మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ కణం యొక్క పెరుగుదల అన్నాడు, కణం యొక్క విభజన అన్నాడు. సో డైరెక్ట్గా ఇది ఏ క్లాస్ నుంచి వచ్చింది, ఇది ఒకసారి మనం తీసుకుందాం. చూడండి ఇక్కడ టెన్త్ క్లాస్ నుంచి ఇవ్వడం జరిగింది. ఏమంటాడు ఇక్కడ? Another example of plant hormones. వాస్తవానికి ఇక్కడ ఆప్షన్స్లో ఏమిచ్చాడండి? మొదటి ఆప్షన్ వచ్చేసి సైటోకైనిన్లు అన్నాడు, రెండోది ఆబ్సెసిక్ యాసిడ్ అంటే ఆబ్సెసిక్ ఆమ్లము, తర్వాత జెబ్బరెల్లిన్ లేదా గిబ్బరెల్లిన్ అంటారు, తర్వాత ఆక్సిన్, తర్వాత ఆక్సిన్. ఓకేనమ్మా, ఆక్సిన్. సో మీకు ఒక ఛాలెంజ్ ఇస్తున్నా, ఆక్సిన్లో సహజ సిద్ధమైనటువంటి ఆక్సిన్ ఏదో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? ఆప్షన్ ఇస్తాను దీనికి. ఐఏఏ ఇండోల్ ఎసిటిక్ యాసిడ్ అనే ఒక హార్మోను, తర్వాత ఐబిఏ ఇండోల్ బ్యూటరిక్ యాసిడ్, ఓకేనా? Indole butyric acid, indole acetic acid, indole acetic ఆమ్లం, ఇండోల్ బ్యూటరిక్ ఆమ్లం, ఓకేనా? ఈ రెండు హార్మోన్లో ఏ హార్మోన్ అనేది సహజ సిద్ధమైనటువంటి hormone? Which one of the following is a natural hormone? ఓకేనా? సో మొత్తానికి దీనికి ఆన్సర్ కామెంట్ బాక్స్లో పెట్టండి. మరి ఆప్షన్స్ ఏంటి? సైటోకైనిన్, ఆబ్సిసిక్ ఆమ్లము, గిబ్బరెల్లిన్ అండ్ ఆక్సిన్. నాలుగింట్లో రైట్ ఆన్సర్ ఏంటి? రైట్ ఆన్సర్ నాకు తెలిసిన టెక్స్ట్ బుక్లో ఎక్కడ ఉంది అనేది మీకు తెలియాలి కదా. సో టెక్స్ట్ బుక్లో ఏమి ఇచ్చాడు చూడండి. Another example of plant hormones are gibberellins. So plant హార్మోన్స్కి ఎగ్జాంపుల్గా గిబ్బరెల్లిన్ అనేది ఒకటి ఇచ్చాడు. Which like auxins, ఇది కూడా ఆక్సిన్ లాగే పనిచేస్తుంది. Help in the growth of the stem, కాండం యొక్క పెరుగుదలకు, ఓకేనమ్మా గుర్తుపెట్టుకోండి. కాండం యొక్క పెరుగుదలకు గుర్తుపెట్టుకోండి. కాండం యొక్క పెరుగుదలకు గిబ్బరెల్లిన్ లేదా జిబ్బరెల్లిన్ అనేది ఉపయోగపడుతుందంట. మరి ఇక్కడ దేని యొక్క పెరుగుదలకు అన్నాడు మనకు ప్రశ్నలో? సెల్ గ్రోత్ అని చెప్పాడు. ఏమన్నాడండి? సెల్ గ్రోత్, ఓకేనా? Cytokinins promote cell division. Answer దొరికేసింది చూసారా? Cytokinins promote cell division. సైటోకైనిన్లు అంట, సైటోకైనిన్స్ ఉన్నాయి కదమ్మా, సైటోకైనిన్స్ అనేవి ఏవైతే ఉన్నాయో సెల్ డివిజన్ అంటే కణ విభజనకు, గుర్తుపెట్టు, కణ విభజనకు తోడ్పడుతున్నాయి. And it is natural then that they are present in the greater concentration in areas of cell division. మొక్కలలో కణ విభజన ఎక్కడైతే మనకి జరుగుతుందో కణ విభజన జరిగే ప్రదేశాలలో అధిక గాఢతతో కలిగి ఈ సైటోకైనిన్స్ అనేవి పనిచేస్తాయంట. And such as in fruits, ఎక్కడ? ఫలాల్లోని లేదా పండ్లలోని మరియు విత్తనాల్లో కూడా. These are examples of plant hormones. ఇవి దేనికి ఎగ్జాంపుల్ అంట? ప్లాంట్ హార్మోన్స్కి ఎగ్జాంపుల్ అంట. నేను ప్రూఫ్ మీకు కావాలంటే చూడండి, ఇక్కడ టెన్త్ క్లాస్ బయాలజీ టెక్స్ట్ బుక్లో టెన్త్ క్లాస్ బయాలజీ టెక్స్ట్ బుక్లో పేజ్ నంబర్ యాభై నాలుగు, ఆంధ్రప్రదేశ్ టెక్స్ట్ బుక్ బైలింగ్యుల్, అటు ఇటు తెలుగు అండ్ ఇంగ్లీష్ ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో పేజ్ నెంబర్ యాభై నాలుగులో మీరు గమనించవచ్చు. రెండవ యూనిట్ పదో తరగతిలో ఉన్న ఐదు పాఠాలు, ఐదు పాఠాలు రెండో పాఠం, ఓకేనా? తర్వాత తర్వాత that help in promoting growth, but plants also need signals to stop growing. మరి మొక్కలకు కూడా ఆ పెరుగుదలలో భాగంగా కొంతవరకు వెళ్ళే పెరుగుదల ఆగడానికి కొన్ని రకాల సిగ్నల్స్ అనేవి అవసరం అంట, ఓకేనా? అండ్ తర్వాత abscisic acid is one of the example of a hormone. చూడండి, ఆబ్సిసిక్ యాసిడ్, ఇక్కడ అంటే ఆబ్సిసిక్ ఆమ్లము is one of the example of hormone which inhibits growth. మొక్కలలో పెరుగుదలను ఆపే హార్మోన్ ఏది అంటే ఆబ్సిసిక్ ఆమ్లం. చూసారా బిట్ ఎలా వచ్చిందో? ఓకేనా? And its effects include wilting of leaves. Leaves wilt అవ్వడానికి కూడా అవకాశం అనేది కనిపిస్తుంది. అంటే ఆకులు రాలడానికి కూడా ఆబ్సిసిక్ ఆమ్లం అనేది ప్రధాన కారణం అవుతుంది. ఇదమ్మా. అంటే ఒక బిట్కి సంబంధించినటువంటి ఆన్సర్ అనేది ఎక్కువగా మనకి టెక్స్ట్ బుక్లోనే ninety nine point nine nine percent text book నుంచే వస్తాయి. అది తెలియక చాలా మంది చేస్తున్నటువంటి మిస్టేక్ ఏంటో తెలుసా? చాలా మందికి ఉన్నటువంటి ఫెయిల్ అవ్వడానికి గల కారణం ఏంటంటే ఎవడో అమ్మినటువంటి ఒక పీడిఎఫ్ ఒకటి ఫాలో అవుతారు ఫస్ట్. అంటే నేను ఎవరిని ఉద్దేశపూర్వకంగా నేను ఏమంటున్నానంటే మిమ్మల్ని మిస్లీడ్ చేస్తూ ఉన్నారన్నమాట. అంటే ఏదో ఒక రెండు వందల మూడు వందల పేజీలు పీడిఎఫ్ పెట్టేసి ఆ పీడిఎఫ్ మీకు ఒక రెండు వందలకో మూడు వందలకో అమ్ముతా ఉన్నారు. అలాంటి పీడిఎఫ్లు మేము ఒక వంద పీడిఎఫ్లు ఇస్తాను నీకు కావాలంటే, అర్థమైందా? అసలు పీడిఎఫ్తో పని జరగదు. పీడిఎఫ్లో ఎలా తయారు చేస్తారంటే వన్ లైనర్స్ తయారు చేస్తారు. వన్ లైనర్స్ అంటే ఈ సైటోకైన్ల కణ విభజనకు ఉపయోగపడతాయి ఇట్లా కాదు, డైరెక్ట్గా ప్లాంట్ హార్మోన్స్ ఈ నాలుగు ఆప్షన్ల మీద పది బిట్లు చేస్తారు. ఈ నాలుగు ఆప్షన్స్ మీద పది బిట్లు అంటే ఇందులో ఉన్నవే లైన్ టు లైన్ తీసేసి రాసేస్తారు అనమాట. అది ఒక పీడిఎఫ్ అయిపోతుంది, నువ్వు అదే చదువుతావు. మరి ఇక్కడ డిఫరెన్షియేషన్ అనే పదం ఇచ్చాడు, ఇక్కడ సెల్ డివిజన్ ఇచ్చాడు, మరి అప్పుడు నువ్వు ఎలా చదువుతావు? డిఫరెన్షియేషన్ అనే పదం లేదు కదా టెక్స్ట్ బుక్లో. డిఫరెన్షియేషన్ అనే పదం ఎక్కడ ఉందో తెలుసా? డిఫరెన్షియేషన్ అనే పదము మీకు విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఆరో తరగతి ఎన్సీఈఆర్టీ, ఏడో తరగతి, ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదో తరగతి, ఈ ఐదు తరగతుల ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ మొత్తంలోని డిఫరెన్షియేషన్ అనే పదం ఎక్కడొచ్చిందో చెప్పమంటారా? నేను నేను ప్రూఫ్ చెప్పనా? ఎక్కడొచ్చిందంటే ఇది తొమ్మిదవ తరగతి ఎన్సీఈఆర్టీ బయాలజీలోని రెండవ పాఠమైనటువంటి టిష్యూస్ కణజాలాలు అనే అంశంలోని మీకు ఇందులో మెరిస్టమ్ అంటే మెరిస్టమ్ అంటే విభాజ్య కణజాలం అంటారు. ఈ విభాజ్య కణజాలం డిఫరెన్షియేషన్ చెంది విభేదనం చెంది మరి కొన్ని శాశ్వత కణజాలాలుగా మారుతుంది. ఆ డిఫరెన్షియేషన్ అనే పదం అక్కడిస్తాడు. అంటే మరి మీరు చదువుకున్నటువంటి పీడిఎఫ్లో ఎక్కడైనా ఉందా? లేదు. అండ్ అదే ఒకటి మార్కెట్లో ఇంకో మోసం ఏంటండి, బిట్ బ్యాంకులు. ఈ బిట్ బ్యాంకులు అనే పుస్తకాల్లో RRB ప్లస్ NCERT అంట, RRB అంట, మళ్ళీ NCERT అంట, మళ్ళీ సపరేట్గా NCERT అంట, మళ్ళీ RRB స్పెషల్ అంట. ఇలా పనికి మాలిన పుస్తకాలన్నీ మార్కెట్లోకి వచ్చేసి ఈ ఎన్సి అసలు బేస్డ్ ఆన్ NCERT అని ఉంది తప్ప కంప్లీట్ NCERT అని చెప్పి ఎవ్వరూ చెప్పడం లేదు. మీరు కావాలంటే గమనించండి, నేను ఛాలెంజ్ ఇస్తాను కూడా మీకు, ఓకేనా? సో అందుకనే నేను ఏం చేశానంటే ఇట్లాంటి మోసాలు ఏవి జరగకూడదనే ఉద్దేశంతోనే కేవలం మీకు నేను వంద రూపాయలతో మాత్రమే రైల్వేకి సంబంధించినటువంటి కంప్లీట్ NCERT BIOLOGY అనేది ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా మీకు వంద రూపాయల బయాలజీతో పాటుగా ఇన్ఫ్యాక్ట్ కావాలి అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మూడు కలిపి ఐదు వందల రూపాయలతో నేను అందించడం జరుగుతుంది. కాబట్టి ఇది కూడా మీరు చూసుకోండి.
ఒకవేళ బయాలజీ కానీ ఫిజిక్స్ కెమిస్ట్రీ బయాలజీ మొత్తం ప్యాక్ కానీ లేదా టోటల్ రైల్వే సంబంధించినటువంటి ప్యాక్ కావాలంటే కామెంట్ బాక్స్ లింక్ పెడతా, తీసుకోండి. ఓకేనమ్మా. సో మా దగ్గరే పర్చేస్ చేయండి, నా దగ్గర కొనకపోతే అవ్వదు, నేనే దేవుడిని అంటే మాత్రం నేను నేను అట్లా మాట్లాడట్లేదు. నేనేమంటున్నానంటే ఏ ఒక్క పుస్తకానికో ఏ ఒక్క పీడిఎఫ్కో మీ పరిస్థితి ఎలా అయిపోద్ది అంటే ఓపిక్గా ఒక రెండు వందల క్లాసులు వినండి రా బాబు ఉద్యోగం వస్తుంది అంటే అది వినరు. అలా వద్దు, ఒక పీడిఎఫ్ ఇస్తే తెల్లవారులు కూర్చొని చదివేస్తుంటారు, line to line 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 బట్టి పట్టేస్తారు. ఎగ్జామ్ హాల్లో అవి రావు. మీకు రావు అని చెప్తే నచ్చదు. నేను అసలు నేను ఇక్కడ N C E R T full fledged content కన్ విత్ ప్రూఫ్స్ ఎవరు ఇస్తున్నారు ఒకసారి చెప్పండి. విత్ ప్రూఫ్స్ టెక్స్ట్ బుక్ని బోర్డు మీద ఇలా పీడిఎఫ్ పీపీటీలో బోర్డు మీద టెక్స్ట్ బుక్ పేజ్ కటింగ్ పెట్టి బిట్ ఎప్పుడు వచ్చిందో చెప్పి ఆ బిట్కి దానికి సంబంధించిన మీనింగ్ చెప్పి, ఓకేనా, అండ్ NCERT టెక్స్ట్ బుక్లో ఈ లైన్ ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పి బిట్టికి నేను వందకి రెండు వందల శాతం ప్రూఫ్ ఇచ్చేటట్టుగా ఎవరైనా చెప్తున్నారా ఒకసారి గమనించండి. సో ఈ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందమ్మా? ఓకేనా? ఎందుకు నేను ఇంత స్ట్రగుల్ అయి చెప్తా ఉన్నానంటే ఒక ముసుగులో మనమంతా ఉంటాం, మనమంతా ఒకటే ముసుగులో ఉంటాం అనమాట. ఒకటే ముసుగులో ఉండి పీడిఎఫ్లు చదివిస్తే అయిపోద్ది, బిట్ బ్యాంకులు చదివితే మార్కెట్లో దొరికేంత పుస్తకాలు చదివితే అయిపోద్ది, ఇదే ఆలోచిస్తారు. జీవితంలో ఒక్కసారి నేను NCERT చదువు, ఒక్కసారి నువ్వు జీవితంలో NCERT చదివితే నీకు ఎందుకు ఉద్యోగం రాదో ఒకసారి ప్రయత్నం చేయి. అర్థమైంది? అంతకన్నా నేనైతే ఇంకేం చెప్పలేను. ఓకేనమ్మా? Right, thanks for watching this video. Thank you very much.